హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను ఒక మంచి మార్నింగ్ టిఫిన్ రెసిపీ చెప్తాను. అదేంటంటే టమాటా బాత్. ఇది ఉప్మానే, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఉప్మా కన్నా. చాలామందికి ఉప్మా తినడం నచ్చదు, బట్ ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన బాణలి పెట్టుకొని అందులో నెయ్యి వేసేసి అది కాగిన తర్వాత జీడిపప్పు వేయించుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. అదే నెయ్యిలో మిగిలిన నెయ్యిలో రవ్వ కూడా వేసి రవ్వను కూడా బాగా వేయించేసుకోవాలి. రవ్వ కూడా బాగా రెడ్గా వేగిన తర్వాత రవ్వను కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే బాణలీలో కొంచెం ఆయిల్ వేసేసి తాలింపు అయితే పెట్టుకోవాలి. తాలింపుకి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసి అవి కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, క్యారెట్ ముక్కలు, కరివేపాకు, టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత నేనైతే ఫస్టే వాటర్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను పక్కన. ఆ వాటర్ని కూడా యాడ్ చేసేసి అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసి బాగా బాయిల్ అవ్వనివ్వాలి వాటర్ని. ఈ వాటర్ అంతా బాగా బాయిల్ అయిపోయిన తర్వాత మనం ఫస్ట్ అయితే రవ్వ వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ రవ్వను కూడా యాడ్ చేసేసి బాగా కలిపేసుకోవాలి. అంత మంచిగా దగ్గరగా కలిసిన తర్వాత మన టమాటా బాత్ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బాక్స్కి, లంచ్కి, దేనికైనా యూజ్ అవుతుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం జీడిపప్పు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసి బాగా కలిపేసుకొని ఇంకా మన టమాటో బాత్ అయితే రెడీ అయిపోయినట్టే. ఇంకా దీనికి ఎలాంటి చట్నీ కానీ ఏది కూడా అవసరం ఉండదు, ఇలానే తినేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే ట్రై చేయండి. Okay friends, thank you for watching. Like, share and subscribe.